కొన్ని రోజుల క్రితం suchi leaks వ్యవహారం సౌత్ సినీ ఇండస్ట్రీని షేక్ చేసిన సంగతి తెలిసిందే. singer suchitra పేరు మీద జరిగిన ఈ లీక్స్ వ్యవహారంలో ధనుష్, అనిరుద్, ఆండ్రియా, చిన్మయి, హన్సిక, త్రిష, రాణా, sanchita Shetty వంటి టాప్ స్టార్ల ప్రైవేట్ ఫొటోస్ లీక్ అయ్యాయి. ఫోటోలతో పాటు పలువురు స్టార్లకు సంబంధించిన సెన్సేషనల్ విషయాలు, షాకింగ్ సీక్రెట్లు suchi leaks ద్వారా బయటపడటంతో యావత్ సినీ లోకం మొత్తం నోరెళ్లబెట్టి చూసింది. తనకు మత్తుమందిచ్చి ధనుష్, అనిరుద్లు సెక్స్ చేశారని, సింగర్ చిన్మయి పెళ్లికి ముందే అనేక సార్లు అబార్షన్ చేయించుకుందని singer suchitra suchi leaks ద్వారా ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే త్వరలో మరిన్ని సెన్సేషనల్ విషయాలు, వీడియోలు, ఫోటోలు బయట పెడతానని సుచిత్ర హెచ్చరించింది. అయితే ఇంతలోనే సుచిత్ర ఎవరికీ కనబడకుండా పోవడంతో ఇప్పుడు ఆమె కిడ్నాప్ కి గురైనట్టు తెలుస్తోంది. కొన్ని రోజులుగా suchi leaks కు సంబంధించిన అప్డేట్స్ ఏమీ లేకపోవడానికి కారణం కిడ్నాప్ కి గురి కావడమేనని తమిళ సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులే ఆమెను కిడ్నాప్ చేశారనే ప్రచారం జోరుగా సాగుతోంది. కొందరేమో సుచిత్ర విదేశాలకు వెళ్ళిందని కొందరంటున్నారు. ఉండగా ఈ లీక్స్ వెనుక తన ప్రమేయం లేదని, తన అకౌంట్ ను ఎవరో హ్యాక్ చేశారని సుచిత్ర ఆ మధ్య పోలీసులు కంప్లైంట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే కావాలనే సుచిత్ర ఇలా కంప్లైంట్ చేసి లీకుల పర్వం కొనసాగించిందనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ లీక్స్ వ్యవహారంలో పలువురు స్టార్స్ పేర్లు బయటకు వచ్చినా ఎవరూ ఇంతవరకు నోరు విప్పలేదు. ఈ విషయమై పోలీసులకు కూడా కంప్లైంట్ చేయలేదు. ఆ లీకుల్లో నిజం ఉండబట్టే ఎవరూ నోరు విప్పడం లేదనే ప్రచారం కూడా ఉంది. ఇకపోతే suchi leaks వ్యవహారంలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక సినీ అభిమానులు కూడా అయోమయంలోనే ఉన్నారు. ఈ పరిణామాల క్రమంలో ఇప్పుడు suchi leaks Suchitra kidnap జరిగిందనే ప్రచారంతో ఈ వ్యవహారం ఇప్పుడు కొత్త మలుపు తిరిగినట్లయింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.